పండగ కోసం పుట్టిళ్లకు చేరిన ఆడపడుచులతో చదువు, ఉద్యోగాల పేరుతో ఇంటికి దూరంగా వెళ్లిన వారి రాకతో రాష్ట్రంలో ప్రతి ఇంటా సందడి మొదలైంది. ఎంగిలి పూలతో నేడు ప్రారంభమైన ఈ సంబరం తొమ్మిదో రోజున సద్దుల బతుకమ్మ ఉత్సవంతో ముగుస్తుంది. తెలంగాణలో బతుకమ్మ పండుగ సందడి షురు అయింది. ఆడబిడ్డలంతా తమ పుట్టిళ్లకు చేరుకొని తొమ్మిది రోజుల పాటు బతుకమ్మ సంబరాలు చేసుకునేందుకు సిద్ధమయ్యారు. ఆడపడుచుల రాకతో ప్రతి ఇంటా కోలాహలం మొదలైంది. చదువు పేరిట ఇంటికి దూరంగా వెళ్లిన వాళ్ళంతా తమ ఊళ్లకు చేరుకున్నారు. బంధువులు, స్నేహితులతో రాష్ట్రంలోని పల్లెలన్నీ కలకలలాడుతున్నాయి. మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఎంగిలిపూల బతుకమ్మ పండుగను జిల్లా కలెక్టర్ భారతి హోళీకేరి ఘనంగా ప్రారంభించారు. అనంతరం జిల్లా కలెక్టర్ భారతి హోళీకేరి మాట్లాడుతూ తొమ్మిది రోజుల పాటు జరిగే బతుకమ్మ వేడుకల్లో మొదటి రోజు ఎంగిలిపూలు. ఈ ఎంగిలిపూల బతుకమ్మ మహాలయ అమావాస్య రోజున మొదలవుతుంది. దీన్ని పెత్రామాసాన్ని కూడా అంటారు. రాష్ట్రంలో ప్రతి ఆడపడుచు బతుకమ్మను స్వయంగా పేరుస్తుంది. వివిధ రకాల పూలతో భక్తి శ్రద్ధలతో బతుకమ్మను పేర్చి సాయంత్రం పూట స్నేహితులు, బంధువులతో కలిసి ఆడబిడ్డలంతా ఎంతో సంబరంగా జరుపుకుంటారు. బ్రతుకు తెరువు చెప్పే బతుకమ్మ పాటలన్నీ పాడుతూ ఆ పాటల వారసత్వాన్ని తర్వాత తరాలకు పంచుతుంటారు. ఈ పాటల్లో పంటలు సమృద్ధిగా పండాలని వరుణదేవుణ్ణి ప్రార్థిస్తారు. ప్రతి ఇంటా పాడి పంటలతో సుఖ సంతోషాలు వెల్లివిరియాలని కోరుకుంటారు. అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ములు, తండ్రి పిల్లలు ఇలా అన్ని రకాల బంధాల విలువలు తెలిపే రకరకాల పాటలు పాడుతుంటారు. ఎంగిలిపూల రోజున నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి నైవేద్యం తయారు చేస్తారు. చీకటి పడే వరకు మహిళలంతా బతుకమ్మ ఆడుకొని చీకటి పడుతుందనంగా బతుకమ్మలను తలపై పెట్టుకొని ఊళ్ళో ఉన్న చెరువు వైపు ఊరేగింపుగా బయలుదేరి పాటలు పాడుతూ బతుకమ్మను గంగమ్మ ఒడికి చేర్చుతారు. తర్వాత ఇంటి నుంచి తీసుకొచ్చిన నైవేద్యాన్ని గౌరమ్మకు సమర్పించి ఒకరినొకరు పంచిపెడతారని, బతుకమ్మ పేర్చిన ఖాళీ షిబ్బి తాంబూలంతో పాటలు పాడుతూ బతుకమ్మను గుర్తుకు తెచ్చుకుంటూ తిరిగి రేపు మళ్ళీ వస్తామని చెప్తూ ఇళ్లకు చేరుతారని జిల్లా కలెక్టర్ భారతి హోలికేరి తెలిపారు. ఈ కార్యక్రమంలో Mancherial M L A Nadipelli Diwakar Rao, municipal chairman Penta Rajaiah, Nadipelli charitable trust chairman Nadipelli Vijitrao, ముప్పై రెండో ward councillor Gadi Satyam, A M C chairman Palle Bhumesh, ప్రజాప్రతినిధులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మన తెలంగాణలో చాలా ప్రత్యేకమైన, చాలా పవిత్రమైన, అలాగే మన తెలంగాణ సంస్కృతికి ప్రతీకమైన ఈ సద్దుల బతుకమ్మ ఈ రోజు నుంచి ప్రారంభమైనది. దీంట్లో భాగంగా మంచిర్యాల మున్సిపాలిటీలో ముప్పై రెండవ వార్డులో ఈరోజు ఇక్కడ ఉన్న అందరూ మహిళలతో కలిసి సద్దుల బతుకమ్మ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎంగిలి పూలు బతుకమ్మ ఈరోజు సో దీంట్లో పాల్గొనడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, నేను కర్ణాటక నుంచి వచ్చాను. అక్కడ ఇలాంటి పండగ లేదు, వేరే రకమైన, అంటే మనకి దసరా చాలా పెద్ద పండగ కర్ణాటకలో, కానీ ఇలాంటి పువ్వుల్ని పూజించే పండగ మాకు లేదు. ఇక్కడ చాలా ఆనందంగా ఉంది. చాలా అందరూ ఎంత కలర్ఫుల్ గా, అందరూ ఎంత బాగా రెడీ అయ్యి ఆనందంగా ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే నన్ను కూడా ఈ వార్డుకి పిలిచి మీ అందరితో కూడా సద్దు ఎంగిలి బతుకమ్మతో ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈసారి కరోనా నుంచి మనమందరూ చాలా వరకు బయటపడ్డాము. ఇంకా మనము జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ సంతోషం అలాగే అందరూ నవ్వుతా మనం ఎలా పాల్గొన్నామో అలాగే ఈ మొత్తం సంవత్సరం కూడా ఇలాగే మనమందరూ గడపాలి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే కరోనా నుంచి మనమందరూ వంద శాతం బయటకి రావాలి. ఇలాగే అందరూ నవ్వుతూ ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటూ మీకందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సద్దుల బతుకమ్మ ఈ శుభ సందర్భంలో గాదె సత్యం గారి కౌన్సిల్ వాడలో పెద్ద ఎత్తున మహిళా తల్లులు రావడం జరిగింది. ఈ సందర్భంలో మన గౌరవ మన కలెక్టర్ గారు గారు మరి బతుకమ్మ మరి ఈరోజు ఎంగిలి పూలేసే బతుకమ్మకు వారు కూడా రావడం వారికి స్వాగతం, సుస్వాగతం. ప్రత్యేకంగా మన కలెక్టర్ గారు మొన్న మాట వరుసకు వారితోటి ఈసారి బతుకమ్మ రాడాలే కలెక్టర్ గారు అన్నాను. కానీ బహుశా ఆ దేవుని దయ వల్ల బహుశా ఈ రోజు ఇక్కడ ఆడినట్టుగా నేను చూడడం జరిగింది. నేను రొటీన్గా అన్నాను, ఆ రొటీన్ ఎలా వారు ఆడారు. నేను దూరం చూస్తున్నాను, వారు బహుశా మరి ఆ ప్రాంతంలో ఆడుతారు ఆడరు, కానీ ఇక్కడైతే బాగానే మిగతా మహిళా తల్లుతో స్టెప్స్ కూడా బాగానే వేశారు. వారికి అదేవిధంగా మహిళా తల్లులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. తెలంగాణ ప్రత్యేకమైన పండుగలలో బతుకమ్మ పండుగ. ఎక్కడున్నా కూడా ఆడబిడ్డలు పుట్టింటికి వచ్చి ఈ బతుకమ్మ ఆడే ఆనవాయితీ. ఈ బతుకమ్మకు ఒక ప్రాధాన్యత, ఒక ప్రత్యేకత తెలంగాణకే ఇది ప్రాధాన్యత. ఇప్పుడు దేశ విదేశాల్లో కూడా మరి ఈ బతుకమ్మ ఆడుతున్నారంటే ఆనాడు తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ ఆటపోటలతోటే ఆ ఉద్యమాన్ని ఉధృతంగా చేసింది బతుకమ్మ మహిళా తల్లి మాట కూడా చంద్రబాబు చెప్పడం జరుగుతుంది. తొమ్మిది రోజులు ఘనంగా మరి బతుకమ్మ ఆడి సద్దుల బతుకమ్మ నాడు ఘనంగా మరి నిమజ్జనం చేసే బహుత్తరమైన కార్యక్రమం.
ఈ బతుకమ్మ సందర్భంలో దాదాపు తొమ్మిది రోజులు ఈ రోజు మొదటిగా ఆడి సద్దుల బతుకమ్మ రోజైతే మా చిన్నతనంలో అంటే మేము ఓ పది పన్నెండు ఏళ్ళు ఉన్న సందర్భంలో అయితే సాయంత్రం ఆరేడు గంటలు మొదలు పెడితే తెల్లారి ఆరు వరకు ఆడే ఆనవాయితీ మా స్వతగా మా పాత మంచం అయితే నేను చూశాను. ఆరేడు గంటలు అంటే దాదాపు పన్నెండు గంటలు ఆడేది. అప్పుడు ఈ మైకులు కానీ ఈ డీజే లేవు. ఒక్కొక్క మహిళా తల్లు అంటే ఆ బతుకమ్మలు ఎంతో ప్రాధాన్యత, ఆ పాటలు ఎంత అర్థం అంటే ఎంత అర్థం ఉండేదంటే మంచికి. నేను ముక్కోటి దేవతల కోరికల్లా ఏ రకంగా సంతోషంగా మీరంతా బతుకమ్మ ఆడారో మీ అందరికీ నిండుగా నూరేళ్ళు వచ్చేదాకా ఇదే రకంగా వయసు మళ్ళీ కూడా బతుకమ్మ ఆడాలని ముక్కోటి దేవతలు కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళా తల్లందరికీ నా హృదయపూర్వక.
ఎన్నో పండగలు వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి, కానీ ఆడపడుచులకు వచ్చేది ఏకైక పండగ, మొత్తం వారికే సొంతమైనటువంటి పండగ సద్దుల బతుకమ్మ. దీనికి స్పెషాలిటీ ఉన్నది. ప్రతి దేవునికి పూజిస్తే పువ్వు పెడతాం, కానీ అదే పువ్వును దేవునిగా భావించి పూజ చేసే పూజ చేసేటువంటి ఏకైక పండగ కూడా ఈ బతుకమ్మ పండగ, ఆ పువ్వుల పండగ. ఈ పండగని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అంతకు మునుపు కూడా రెండు వేల ఒకటి నుంచి గౌరవ ఎమ్మెల్సీ కవితక్క గారి నాయకత్వంలో సద్దుల బతుకమ్మను ఎనలేని విధంగా ప్రచారం చేసినటువంటి ఆ మనం విషయం తెలిసిందే. గతంలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మనవాడకు గౌరవ శాసనసభ్యుల సూచన మేరకి మనవాడకి మన ఏరియాకి వచ్చినటువంటి కవితక్క గారు ఈ రోజు జాతీయ అంతర్జాతీయ ప్రాఖ్యాతి పొందింది బతుకమ్మ అంటే వారి పాత్ర ముఖ్యమైనదని చెప్పకనే చెప్పక తప్పదు. ఏది ఏమైనప్పటికీ మన పండుగలు, తెలంగాణ పండుగలు ఏవైతే ఉన్నాయో ఆ పండుగలన్నిటి కాపాడుకునే విధంగా ముందు ప్రాముఖ్యతగా ఈ సద్దుల బతుకమ్మ తెలంగాణ ఆడపడుచులందరికీ గౌరవంగా ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏదైతే మన తెలంగాణ పండగ గుర్తించారో వారి అడుగుజాడల్లో గౌరవ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారు ఎక్కడ కూడా పొద్దున సాయంత్రం నాలుగు గంటల నుంచి మొదలు పెడితే తెల్లారి వరకు కూడా సద్దుల బతుకమ్మ రోజు ప్రతి ప్రతి ఏరియాకు తిరిగినటువంటి సందర్భం మనం చూసినటువంటి సందర్భం. ఎందుకంటే ఈ బతుకమ్మ వచ్చేదే వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి, కానీ దురదృష్టవశాత్తు పోయిన సంవత్సరం కరోనా మింగి ఈ బతుకమ్మను నాశనం చేసింది. కానీ ఆ కరోనాను మింగి ఈ బతుకమ్మను నాలుగు రేట్లు ఎక్కువ వాడే విధంగా గౌరవ కలెక్టర్ గారు నిరంతరం కృషి వల్ల ఈ కరోనా ఈ జిల్లాలో దాదాపు రూపుమాపు రూపులు మాపులు లేకుండా చేసినటువంటి కృషి చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ శాసనసభ్యులకి, గౌరవ ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున మరొకసారి వాడ ప్రజలందరి తరఫున హృదయపూర్వక నమస్కారం.